శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురుగా రండి, జనులార రండి, ఎదురుగా రండి. శుక్రవారపు సిరిని సేవించరండి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. బుద్ధుల నసగు భారతీ మూర్తి, ఆ శక్తియుక్తుల నొసగు పార్వతీ మూర్తి, ఆ అష్ట సంపదల సగు శ్రీ సతీమూర్తి, ముమ్మూర్తులకు మూలమీ దివ్య దీప్తి. కలలేని కన్నులకు కనిపించదండి, కలత ఎరుగైన సతుల కరుణించునండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, ఆ పారాని పాదాల అందియల సాక్షి, ఆ పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, మంగళమిచ్చు నట్టిల్లు సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి కొలువుండు ఆ కల్లి శ్రీమాన్ మహాలక్ష్మి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురుగరండి, మన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.